Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే నా డ్యూటీ అయిపోగానే మా ఆయన అయితే వచ్చేసాడనమాట. పిల్లల్ని వేసుకొని ఏడికంటే టౌన్లోకి, నా కూతురు birthday ఉంది అందుకోసము, పెద్ద పాపది. ఇంకా birthday వచ్చేసరికి మాకు చాలా ఇది అనమాట. అంటే ఇంకా మనం ఏం చేసుకోకుండా వాళ్ళ birthday అయితే వాళ్ళ హ్యాపీనెస్ కోసం అయితే చేయాలి కాబట్టి వాళ్ళ కోసం అయితే చేద్దామని షాపింగ్కి అయితే వచ్చాము. డ్రెస్ తీసుకుందామని, అలాగే ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు రిపేర్లు ఉన్నాయి, అవి కూడా చేయించుకుందాం అనేసి వచ్చినాము. అందుకే నైట్ అయితే ఇంకా డిన్నర్ బయటనే చేయాలని ఫిక్స్ అయినాము. ఇంకా కొంచెం డెక్ రిపేర్ ఉండే హోమ్ థియేటర్, ఆ దాన్ని కొంచెం రిపేర్ చేయించే కానీ పక్కన ఆపేసిండు. ఇంకా పక్కన ఆపేసరికి మేము పక్కనే పునుగులు బజ్జీలు వేస్తా అంటే పోయి తెచ్చుకున్నాం అనమాట వేడిగా. పిల్లలు ఊకుండరు కదా అందుకోసము, పైగా నేను కూడా అస్సలు ఊకున్నాను, అందుకోసం తెచ్చుకొని వేడి వేడిగా తినేస్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు అయితే బ బోండాలు తినేసినారు. నేనైతే వడలు కూడా తెచ్చుకున్నా ఒక టెన్ రూపీస్. నాకు వడలు అంటే చాలా ఇష్టము అందుకోసము. ఇంకా తర్వాత అయితే అక్కడ నుంచి అయితే వచ్చేసినాము. మళ్ళీ మిక్సీ రిపేర్ ఉండే ఆడ ఇచ్చేసినాము. ఇంకా నేను వీడియో తీస్తూ ఉన్నా, వీళ్ళేమో వాళ్ళ డాడీకి వెళ్ళి చూస్తూ ఉన్నారు, వాళ్ళు ఇక్కడ చూడలేదనమాట. జాను హుక్స్ అయితే ఊడిపోయింది, దాన్ని పట్టుకొని గుంజుతూ ఉంది లడ్డుగాడు. ఇంకా వాళ్ళ నాన్న మిక్సీ చేపిస్తున్నాడు. ఎదురుగానే కొన్ని బుగ్గలు అవి ఇవి అమ్ముతున్నారు. మేము అంతసేపు కూర్చొని అప్పుడే గాన పోయినాము చూడేకి. అంతలోనే వాళ్ళ డాడీ వచ్చి రండి రండి ఇంకా చూసింది చాలులే అనేసి అంటే మళ్ళీ పోయి ఎక్కినాము. తర్వాత ఇంకా బట్టల షాప్లోకి అయితే పోయినాము. స్టాక్ న్యూ స్టాకే ఉంది అంతా అక్కడ. కాకపోతే నేను అడిగిన మోడల్ అయితే అక్కడ లేదు, నాకు నచ్చలేదు. ఫస్ట్ వాళ్ళ రేట్కి నాకు నచ్చలేదు అనమాట. ఇంకా పొదుపు ఉండాలి కదా, మళ్ళీ ఎక్కువ కాస్ట్ పెట్టేసి అనేసి లేకుండా తీసుకున్నాం అనమాట. అక్కడ ఏం తీసుకోలే. ఇంకా పక్కనే పానీపూరి ఉంటే మేము నేను అవంతి లోపల షాపింగ్ పోయినాము. వీళ్ళు బయట ఉండి పానీపూరి తింటున్నారు. వాళ్ళు తింటుంటే మేము తినకుంటే బాగోదు కదా అని చెప్పేసి గొడవ పడి మళ్ళీ ఇంకో ప్లేట్ అయితే వేయించుకున్నాము. నేను అవంతి వేయించుకొని తినేసినాము. చాలా అంటే చాలా బాగుంది పూరి. నిజంగా కట్లెట్ ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. స్వీట్ వేసిండు. ఇంకా తర్వాత మొత్తానికైతే ఇంకా చాలా షాపులు అయితే తిరిగేసాము. ఇంకా ఈ షాపులు అన్నీ అనమాట. ఈ లైన్లో అన్నీ ఇంకా బట్టల షాపులు, లేడీస్ కార్నర్స్ అట్లా ఈ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఈ సందులో. ఇంకా మా అన్న మా ఆయన వచ్చేసి మీరు ఈ సందులో తిరిగి ఏడో ఒకసారి తీసుకొని రాపో అనేసి చెప్పిండు. ఇక్కడ నేను ఇలా వేసుకొని పోతా ఉన్నాను. ఆయన ఆట ఎక్కడో ఒక చోట పార్క్ చేసుకోవాలనేసి పోతా పోయినాడు. ఇంకా నేను చివరికైతే ఇంకా ఈ షాప్లోకి అయితే దూరేసి ఈ డ్రెస్ అయితే ఫైనల్గా సెలెక్ట్ చేశా. బట్ నాకైతే నచ్చింది, కలర్ ఓకే అనిపించింది. అంతేగాని నేను అడిగిన మోడల్ అయితే ఇది కాదు. నేను సరారా ఆలియా కట్లో తీసుకుందాం అనేసి అడిగాను, దొరకలేదనమాట. ఇంకా తర్వాత బొట్టు బిళ్ళలు, ఇంకా డ్రెస్ తీసుకుంటే అయిపోదు కదా, అక్కడికే నైన్ థర్టీ అయ్యిందని ఏదో ఒక డ్రెస్ అని అడ్జస్ట్ అయిపోయినాము. సరారా వచ్చేసింది. ఇంకా తర్వాత చాక్లెట్స్ ఇంకా బిస్కెట్స్ అవి తీసుకోవాలనేసి చాక్లెట్లు అయితే ఫస్ట్ తీసుకున్నాము. ఇంకా చాక్లెట్లు తీసుకున్న తర్వాత వెళ్ళామన్నమాట. ఇంకా అంతలోనే వాళ్ళ డాడీ వాళ్ళకి చెప్పులు అయితే కొనిస్తా అని చెప్పేసి తీసుకుపోయినాడు ఎదురుంగ షాప్లోనే. ఇంకా నేనైతే ఇక్కడ చాక్లెట్లు అన్నీ చూస్తూ ఉన్నాను, ఏవి బాగుంటాయా ఏవి. నాకు చాక్లెట్ల గురించి అంతగా తెలీదు, ఎందుకంటే నేను లైక్ చేయను చాక్లెట్లు, నేను ఎక్కువ తినను, ఇష్టపడను. నాకు అందుకే చాక్లెట్ల గురించి పెద్దగా తెలియదు. బట్ బాదం పప్పు అయితే బాగుంటాయి అనేది ఒక్కటి తెలుసు, అందుకోసం అయితే దానికోసం చూసా. బట్ నాకైతే ఇంకా ఏదో దొరకడానికి లాస్ట్కి అయితే అదే దొరికింది. వాళ్ళని అడిగినాము, ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడింది. కొంచెం కాస్ట్ అనిపించింది నాకు. కాకపోతే మనము చాక్లెట్ అంత తెలియదు కదా, అందుకే ఇంకా ఏమోలే అనేసి తీసుకున్నాము. నైంటీ ఫైవ్ పీసెస్ అలా వస్తాయంట. ఇంకా తర్వాత అయితే చాక్లెట్ తీసుకున్న వెంటనే నైన్ టెన్ అలా అయింది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా తినేయడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడికి చాలాసార్లు అయితే వచ్చాము. చాలా ఫేమస్ అనమాట ఇక్కడ మన ఈ సిటీలో చాలా వరకు అయితే ఫేమస్ అనమాట ఇది హోటలు. ఇంకా చెట్టు కింద బిర్యానీ అనేసి అంటారు దీనినైతే. ఇంకా మేము అక్కడికైతే వచ్చాము. కాకపోతే మేము పానీపూరి, ఆ పునుగులు అవి ఇవి తినేసరికి మాకు పొట్ట అయితే నిండిపోయిందనమాట. కాకపోతే ఇంకా తినాలి అనే ఆశ తప్ప ఇంకా తినేకి పోవడానికి గ్యాప్ లేదనమాట పొట్టలో. కాకపోతే ఇంకా ఆడికి పోయినాక మా ఆయన ఒకటేసారి మూడు ప్లేట్లు ఆర్డర్ ఇచ్చిండు చెప్పకుండా. కానీ వేడిగా లేదు, వేడిగా ఉంటే మాత్రం సూపర్గా ఉంటుంది. వేడిగా ఉంటే నేను ఈజీగా ఒక ప్లేటు తినేసి మళ్ళీ ఇంకో హాఫ్ కూడా తింటాను, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ are six pieces అయితే వస్తాయి బిర్యానీలో, చాలా బాగుంటుంది. ముస్లిమ్స్ అనమాట ఇది హోటలు, అందుకోసమే చాలా బాగుంటుంది. అక్కడికే టైం ఓవర్ అయింది, పైగా పుట్టలికి క్యార్ క్యాప్ లేదనమాట, అందుకోసము ఎక్కువ తినలేకపోయాము. అక్కడికి ఎక్కడికి దొబ్బేసామన్నమాట. లడ్డుగాడైతే మాత్రం వాడికి చాలా తెలివితేటలు అయితే వచ్చేసినాయి. వాడంతకు వాడే నీళ్ళు తాగుతాడు, ఫుడ్ తింటాడు, ఇంకా వాడు స్పైసీ కూడా తింటాడు అనమాట. అందుకే నేను ఏం పెద్దగా ఇది గాను, బాగా తింటాడు అనేసి పెడతాంటాను. చూడండి ముక్క అయితే చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఇంకా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ టైంలో వచ్చినామనుకోండి పిచ్చ పిచ్చగా తినొచ్చు, అంత బాగుంటుంది. చూడండి లడ్డుగాడు కూడా తింటున్నాడు, అంత బాగుంటుంది అనమాట. ఇంకా నాకైతే ముందు పిల్లలు ఫస్ట్ కాబట్టి వాళ్ళకి పెట్టేస్తాను, వాళ్ళు తిన్నాకనే మనం మిగిలితే చూడొచ్చు అనుకుంటా. కాకపోతే ఈసారి బిర్యానీ ఎక్కువైతే మిగిలిచ్చేసామన్నమాట. ఒక హాఫ్ హాఫ్ పైగానే మిగిలిచ్చాము. ఆరు మూడు ప్లేట్లు తీసుకున్నాము, బట్ మిగిలిచ్చినాం అనమాట. ఇంకా మా ఆయన్నే ఇంకా దుబ్బక దుబ్బక తినేసినాడు. చూడండి చాలా బాగుంటుంది. ఇంకా ఇది అంతా అయిపోయేసరికి నైన్ ట్వంటీ నైన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. లేట్ అయిపోయింది చాలా, అందుకోసమే తినలేకపోయాము. ఇంకా తిన్నాక ఊరికే ఉంటారా, మళ్ళీ దారిలో జ్యూస్ అన్న అన్నారు. మళ్ళీ జ్యూస్ కోసం పోయినాడు వాళ్ళ డాడీ. కానీ నేనైతే మజ్జిగ ఒకటి తీసుకో ఏమొద్దన్నాను, కానీ మజా బాటిల్తో పాటు ఒక మజ్జిగ బాటిల్ కూడా తీసుకున్నాడు అనమాట. ఇంకా అక్కడ తీసుకొని మళ్ళీ చాక్లెట్లు అవి ఇవి తీసుకున్నారు. నేనైతే ఇంకా మజ్జిగ తాగేసినాను. సమ్మర్ కదా, కొంచెం వేడి చేస్తా ఉంటుంది అనేసి లడ్డుగానికి కూడా తాపేసాను. కూల్ ఎక్కువ లేదు, అందుకోసమే తాపేసాను. అలాగే వాడు కూడా బాగా తాగుతాడు. ఇంకా జాన్గాడు, అవంతి అందరూ తాగేసినారు ఆ హాఫ్ లీటర్ బాటిల్లోనే. కానీ బండి మీద ఉన్నంత టేస్ట్గా అయితే ప్యాకెట్లలో ఉండవు. నాకు ఒక్కడికే నిద్ర వస్తుంది. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాను. పైగా పని చేస్తుంటే అలుపు రాదు, కానీ ఇలా తిరగాలంటే చాలా అలుపు వస్తుంది. నాకైతే చాలా నీరసంగా ఉండే. ఇంకా తర్వాత అయితే ఇంకా చాక్లెట్లు కొనుక్కొచ్చుకున్నారు అదే మజ్జిగ తీసుకొచ్చేటప్పుడే. ఇంకా జాన్గాడు వాళ్ళు ఇద్దరు తింటుంటే ఈమె తీసుకొని తినాలని ఏడుస్తుంది. ఇంకా ఏదో నానా ప్రయత్నాలు చేస్తుంటే నేను తీస్తుంది అని తీసుకుంటుంటే ఏడుస్తుంది అనమాట. ఈడ తింటాను అని చెప్పేసి ఎవరికి ఇస్తలేదు. చూడండి, ఆమెనే తీసుకోవాలని నేను తీసుకుంటే గుంజుకుంటుంది. ఇంకా ఫైనల్గా నేనైతే తీసుకొని తీసిచ్చాను. ఇవ్వకుంటుంది, అస్సలు ఇవ్వకుంటుంది. ఆమె తీసుకోవాలంట. ఫైనల్గా నేను తీసుకున్నానని ఏడుస్తూ ఉంది. తీసిస్తే మొత్తం తినేసింది. ఈమె కూడా కొంచెం చాక్లెట్ల పిచ్చి చాలాగే ఉంది, ఏంటో తెలీదు, ఏదో ఇంకా తినేసింది. ఎక్కువ దగ్గు ఉంటుంది అనేసి నేను ఎక్కువ ఏం పెట్టను అనమాట. కాకపోతే ఇంకా పోయినారు కదా అని తెచ్చుకున్నారు. పెద్దగా లైక్ చేయను నేను చాక్లెట్లు, ఐస్ క్రీమ్స్ అలాంటివి. ఎంతవరకు ఉన్న ఫుడ్ అండ్ ఫ్రూట్స్ అంతే, అంతకు మించి ఏం సపోర్ట్ చేయను పిల్లలకి. ఇంకా మొత్తానికైతే అంతా తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. టెన్ అలా అయ్యింది. చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది, వస్తూనే పడిపోయినాం అనమాట.